భక్తులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా భగవంతుడు అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించుకుంటూ, ఈ వినాయక చవితి సందర్భంగా ముఖ్యంగా వినాయకుడిని మనం పూజించేటప్పుడు విఘ్నాలు తొలగిపోవాలని మనం పూజిస్తాం. అదేవిధంగా జ్ఞానాన్ని ప్రసాదించమని చెప్పి మనం పూజిస్తాం. అవి రెండూ కూడా ఆయన ద్వారా రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా విగ్రహాలు కూడా పెట్టడం, ప్రతి చోట వినాయకుని విగ్రహాలు పెట్టి మనం పూజలు చేస్తాం. వాటిని అన్నింటినీ కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా కూడా అన్ని రకాలుగా కూడా దానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. ప్రజలకు ఇబ్బంది లేకుండా అక్కడ మనం వినాయక చవితి సందర్భంగా చేసేటువంటి పూజల సందర్భంగా కానీ పెట్టేటువంటి డీజిల్ పాటలు కానీ ప్రజలకు ఇబ్బంది లేకుండా భక్తితో ఆ కార్యక్రమాలు చేసుకోమని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటూ, ప్రభుత్వ పరంగా ఉచితంగా మనకు వారికి విద్యుత్ శక్తి కూడా, వినాయక సంబంధించినటువంటి విద్యుత్ శక్తి కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకొని ప్రభుత్వ పరంగా అన్ని సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ప్రజలు కూడా ఇతరులకు ఇబ్బంది లేకుండా మనము వినాయకుని పూజ దిగ్విజయంగా, నిర్విఘ్నంగా చేసుకోవాలని చెప్పి ప్రజలను కోరుకుంటూ మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.